వినాయక చవితికి ఎప్పుడు చేసే ఉండ్రాళ్ళు అలాగే కుడుములు కాకుండా ఇలా ప్రత్యేకంగా కొత్తగా ఉండే ఒక నైవేద్యం చేసి పెట్టండి, చాలా బాగుంటుందండి. ఇంట్లో వాళ్ళు ఏదైనా స్వీట్ అడిగినప్పుడు అది కూడా ఏదైనా హెల్తీగా చాలా టేస్టీగా ఉండేది, చాలా ఈజీగా చేసే స్నాక్ ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా మనం ఒక బౌల్ తీసుకొని అలాగే ఒక కొలతకి కప్పు కానీ గ్లాస్ కానీ తీసుకోవాలండి. నేనైతే కప్పుతో కొలత తీసుకుంటున్నాను. కాస్త మందంగా ఉండే అటుకులు తీసుకోవాలండి. వీటిని నీట్గా శుభ్రంగా మనము ఒక క్లాత్లో వేసుకొని తుడిచేసుకోవాలండి. తర్వాత బౌల్లోకి వేసుకొని ఏ కప్పుతో మనం అటుకులు తీసుకున్నామో ఆ కప్పుతోనే ఒక కప్పు వేడి పాలు వేసుకొని ఇదంతా కూడా ఇలా కలుపుకొని పెట్టేసుకోవాలండి. ఒక 2-3 నిమిషాల పాటు నానబెట్టామంటే బాగా సాఫ్ట్గా అయిపోతాయి. మూత పెట్టుకొని పక్కన ఉంచుకుందాము. చూడండి, ఒక 2 నిమిషాల్లోనే చక్కగా నానిపోయాయండి, బాగా సాఫ్ట్గా అయిపోయాయి. ఇదంతా కూడా ఒకసారి బాగా ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనము బియ్య పిండి వేసుకోవాలండి. ఏ కప్పుతో మనము అటుకులు తీసుకున్నామో ఆ కప్పుతోనే ఒక కప్పు బియ్య పిండి తీసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకొని కొద్దిగా నెయ్యి కూడా వేసుకోవాలి. మీరు ఇంట్లో ఆడించిన పిండి అన్నా తీసుకోవచ్చు, లేకపోతే షాప్లో కొన్న బియ్య పిండి కూడా తీసుకోవచ్చండి. అలాగే ఇందులో బాగా మరిగించుకున్న వేడి నీళ్ళు కొద్ది కొద్ది వేసుకుంటూ చపాతీ ముద్దలాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు చేత్తో మిక్స్ చేసుకోవాలండి. కాస్త వేడి చల్లారిన తర్వాత చేత్తో ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. అటుకులు కూడా బాగా సాఫ్ట్గా అయిపోతుందండి. కాస్త లూజ్గానే ఉండాలండి, ఎక్కువ టైట్గా ఉండకూడదు. ఇప్పుడు చేతి కొద్దిగా మనం నెయ్యి అప్లై చేసుకొని చిన్న చిన్న ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. ఉండ్రాళ్ళలాగా చిన్న చిన్న ఉండ్రాలు చేస్తాం కదా, అలా చేసుకుంచుకోవాలి అంతా కూడా. ఇది అప్పటికప్పుడే చేసేసుకోవచ్చండి. అన్నీ ఇలా చేసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనము ఇది ఆవిరిలో ఉడికించుకోవాలి. స్టవ్ పైన నీళ్ళు పెట్టుకుని గిన్నెలో ఇలా జల్లెడి గిన్నె ఉంటుంది కదండి, దానికి కొద్ది నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకొని ఇందులో ఈ ఉండ్రాళ్ళు వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో ఒక 7 నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుందండి. చూడండి, ఒక 7 నిమిషాల తర్వాత చక్కగా సాఫ్ట్గా అయిపోయాయి. చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంటాయండి. ఇప్పుడు దీన్ని పక్కన ఉంచుకుందాము. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. నేను కొద్దిగా నల్ల బెల్లం వేసానండి, కొద్ది కలర్గా ఉంటుందని. అలాగే ఒక హాఫ్ కప్పు వాటర్ వేసుకొని బెల్లం కరిగించుకోవాలండి. ఇందులో కాస్త నలకలు ఇసుక లాంటిది ఉంటే ఫిల్టర్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో మనం పచ్చి కొబ్బరి వేసుకోవాలి. ఒక 3 టేబుల్ స్పూన్లు పచ్చి కొబ్బరి వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఇలాచి పొడి వేసుకొని ఇది కాస్త దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఇందులో మనం ఉడికించుకున్న ఈ బాల్స్ని కూడా వేసుకొని మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఇది కాస్త దగ్గర పడాలండి. బాగా ఈ బాల్స్కి అంతా కూడా బెల్లం అనేది బాగా పట్టుకోవాలండి, అంతవరకు ఉడికించుకోవాలి. చూడండి, బాగా దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు ఇందులో వేయించుకున్న నువ్వులు వేసుకోవాలి.
అలాగే ఇందులో కొద్దిగా నెయ్యి కూడా వేసుకొని మొత్తం కలిసేలా కలుపుకోవాలి. నెయ్యి వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. కాబట్టి మీకు ఎంత నచ్చితే నెయ్యి అనేది అంత ఎక్కువ వేసుకోవచ్చు. చూడండి, చక్కగా పట్టుకుందండి బెల్లం అంతా కూడా. అలా చక్కగా ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆపుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోవడమే. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ అయితే అమోఘంగా ఉంటుందండి. చేయడం కూడా చాలా ఈజీ, హెల్త్ కూడా చాలా మంచిదండి. ఇలా చేసి పెట్టామంటే పిల్లలకు కానీ అలాగే ఇంట్లో వాళ్ళు కూడా చాలా నచ్చి తింటారండి. నచ్చింది కదా, అయితే వెంటనే ట్రై చేయండి. ఇంత టేస్టీ హెల్దీ రెసిపీని ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఇంత మంచి రెసిపీకి తప్పకుండా ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.